నమస్తే అందరికి, ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? ఈరోజు మనం bellappalu ఎట్లా చేసుకోవాలో చూద్దాం. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని బెల్లం కరిగేదాకా మరిగించుకోవాలి. బెల్లం మంచిగా కరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండి దగ్గర వచ్చిన తర్వాత చేయికి కొంచెం నూనె పెట్టుకొని పిండిని మంచిగా పిసుక్కోవాలి. నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం పొయ్యి మీద మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైనాక మనం ఫ్రై చేసుకున్న పిండిని ఉండగా చేసుకొని చేయికి కొంచెం నూనె రాసుకొని బెల్లప్ప అతుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బెల్లప్పును మంచిగా అటు ఇటు కాసుకోవాలి.
ఒకవేళ bellappalu నూనె బాగా పీల్చుకుంటే, ఒకవేళ మన bellappalu నూనె బాగా పీల్చుకుంటే వీడియోలో చూపించినట్టుగా ఒత్తుకోవాలి. అంటే మన యమ్మీ యమ్మీ bellappalu రెడీ.